ఇంకా సో మన మన అంటే మా ప్రేక్షకులకు చెప్పండి.
అంటే మామూలుగా ఏంటంటే ఎవరికైనా ఇప్పుడు మీరే చెప్తారు, తను స్ట్రైట్ ఫార్వర్డ్ మాట్లాడుతుంది, పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా మాట్లాడుతుంది, తర్వాత నిజమే మాట్లాడుతుంది.
స్ట్రైట్ ఫార్వర్డ్.
ఇప్పుడు నలుగురు మనల్ని వ్యతిరేకిస్తున్నారు అంటే ఈ నిజాన్ని డైజెస్ట్ చేసుకోలేక వ్యతిరేకిస్తున్నారు. నిజాన్ని అది మన సినిమాకి వచ్చిన తిప్పలు కూడా అయ్యే నిజాన్ని డైజెస్ట్ చేసుకోలేకనే ఇబ్బందులు పడుతున్నారు.
ఓకే.
తను నేను చెప్తున్నా, నల్లగొండ గడ్డ రక్తంతో పుట్టింది ఆ అమ్మాయి. భూదాన్ పోచంపల్లి, నేను ఇంతకుముందు కూడా చెప్పా, భూదాన్ పోచంపల్లి ఎంత ప్రపంచంలో లేని ఉద్యమం అక్కడ జరిగింది, భూదాన్ ఉద్యమం వినోబా భావే ఆధ్వర్యంలో అంత పెద్ద జరిగిన ఇది. ఇంకోటి, నా భూదాన్ పోచంపల్లి అంటే నథింగ్ బట్ ఇప్పుడు భువనగిరి. ఈ తెలంగాణ దీనికోసం ఇప్పుడు razakar వ్యతిరేకంగా, నిజాం వ్యతిరేకంగా పోరాటం జరిగిన ఆంధ్ర మహాసభ జరిగింది భువనగిరికి ఇలా కింద భువనగిరిలో. సో ఇలాంటి పోరాటాల గడ్డ నుంచి పుట్టిన అమ్మాయి కాబట్టి తనకు తెలియకుండానే తన బ్లడ్లో ఉంటుంది అది.
That's true actually.
అది బ్లడ్లో ఉంటుంది. మనం ఏంటంటే మనం పెరుగుతుంటాం. ఇప్పుడు మా అబ్బాయి ఉన్నాడు, మా అబ్బాయికి ఇంత ఉండదు, అదంతా మోడర్న్ లైఫ్ అలా ఇలా ఉంటారు. ఇప్పుడు వాళ్ళు కూడా, తను కూడా ఏంటంటే సిటీలో పెరిగింది, కానీ వాళ్ళ నాన్న, వాళ్ళ అమ్మ, వాళ్ళ తాతయ్య, అత్తయ్యలు ఆ బ్లడ్ పాస్ అవుతూ ఉంది. ఎక్కడ బయటపడాలో అక్కడ ఆ సమయం వచ్చినప్పుడు తను కూడా బయటకు వచ్చేస్తాం.
అవును.
వచ్చినప్పుడు ఇలాంటి నిజాలు బయటపడతాయి. కాబట్టి ఏంటంటే తను నేను స్టోరీ చెప్తుంటే ఫస్ట్ ఒక సాంగ్ కోసమే తను తను తనది వన్ ఆఫ్ the episode ఒక మాటలో చెప్పాలి.
ఓకే.
కానీ మామూలుగా అయితే ఒక పది నిమిషాల్లో నా ఎపిసోడ్ అయిపోయింది, ఇంతే కదా సార్ అని లేచి వెళ్ళిపోవాలి. సార్ ఒక టెన్ మినిట్స్లోనే అయిపోవాలి అని చెప్పి ఆ టైం ఇచ్చి టూ అండ్ హాఫ్ అవర్స్ విని ఆ తర్వాత క్వశ్చన్స్ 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 వేసి ఏ కళ్ళనీళ్ళు పెట్టుకొని ఫీల్ అయిపోయి నాకు ఈ అమ్మాయి ఏంటి అప్పుడే అంత అనుకున్నా.
ఓ
అయిపోయిందా? తను కమిట్ అయిన దగ్గర నుంచి సినిమా ఈ రోజు వరకు ప్రతి ఇన్సిడెంట్కి తను స్పందించి, తను ఫోన్ చేసి, తను రియాక్ట్ అయ్యి, తను మాట్లాడిన ప్రతి మాటలో తన కళ్ళలో నీళ్ళు కనిపిస్తాయి నాకు. నాకు ఫోన్లో మాట్లాడుతున్న ఆవిడ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ తెలుస్తూ ఉంటాయి నాకు. సో అంత ఇన్వాల్వ్ అవడం మామూలు విషయం కాదు. మీరు అన్నట్టు ఒక ఆర్టిస్ట్ వచ్చింది, తన వర్క్ చేసుకుంటే వెళ్ళిపోయింది, అయిపోద్ది. కానీ ఇక్కడ ఏంటంటే నా ప్రాంతం కదా, నా జీవితం కదా, నా పూర్వీకుల జీవితం కదా, ఇంత అన్యాయం జరిగింది కదా, నాకు తెలియలేదేంటి? తెలియకపోవడమే మోసం. తను తను చెప్పినట్టు చిన్నప్పటి నుంచి మన చేతిలో పుస్తకాలు పెట్టి వాడెవడో అక్కడి నుంచి వచ్చాడు, ఈడెవడో ఇక్కడ దండయాత్ర చేశాడు, ఆడెవడో అమెరికా వచ్చి మన భారత్ని కనిపెట్టాడు, ఆడెవడు కనిపెట్టేది బొక్క ఇక్కడ లేకుండా, ఇక్కడ ఉంటేనే వాడు కనిపెట్టాలి. ఇదేదో చెత్త చరిత్ర అంతా రాసి మనం పిచ్చి చేసి, అందుకనే ఆ లెసన్స్ వస్తే నిద్రపోతుంటాం మనం హాయిగా. ఇరవై ఐదు ముప్పై మార్కుల ముప్పై మార్కుల పాస్ మార్కులు అంటే ముప్పై రెండు ముప్పై ఐదు దగ్గరనే ఆగిపోతాం మనం, ఎందుకంటే చెత్త చరిత్రలు చెప్పారు కాబట్టి. మరి అదే ఇంపాక్ట్ ఉన్న చరిత్ర, నిజమైన చరిత్ర, ఘనమైన చరిత్ర చెప్తుంటే ఎలా ఉంటుంది? సరే, ఇంత చరిత్ర ఉన్న భూమి మీద పుట్టింది కాబట్టి అనసూయ గారి బాడీ మొత్తం ఆ ఎమోషన్తో, ఆ బ్లడ్తో నిండిపోయింది కాబట్టి నిజాలు మాట్లాడుతున్నాం.
ఓకే.
<laughs>
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.